జై శ్రీరామ్. మనందరి ఆరాధ్య దైవము, మర్యాద పురుషోత్తముడు, మన శ్రీరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ, బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ గావించబడినటువంటి అక్షింతలు రాష్ట్రానికి వచ్చినాయి. అక్కడ వృద్ధి చేయబడి మన జిల్లాలకు వచ్చినాయి. జిల్లాలో వృద్ధి చేయబడినటువంటి అక్షింతలు మండలాలకు వచ్చినాయి. మండలాల్లో ఉన్నటువంటి అక్షింతలు ప్రతి గ్రామ గ్రామాన కూడా ఈ జనవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు పంచడం జరుగుతుంది. మనకు అందినటువంటి అక్షింతలు 22వ తారీఖు వరకు ఎవరి గుళ్ళల్లో వాళ్ళు పెట్టుకొని విజయ మహామంత్రాన్ని శ్రీరామ జయరామ జయ జయరామ అనేటటువంటి విజయ మహామంత్రాన్ని 108 సార్లు పఠించండి. వీలుంటే ఒకసారి హనుమాన్ చాలీసా కూడా పఠించండి. ఎవరికైతే వీలు లేదో వాళ్ళు విజయ మహామంత్రాన్ని శ్రీరామ జయరామ జయ జయరామ అనేటువంటిది 13 సార్లు జపించండి. అదేవిధంగా మనకి జనవరి 22వ తారీఖు ప్రాణప్రతిష్ఠ చేయబడుతుంది, రాముని యొక్క ప్రాణప్రతిష్ఠ చేయబడుతుంది. ఆ సందర్భంగా కూడా మనము జనవరి 22వ తారీఖు సాయంత్రము అదేవిధంగా మనము మనకి ఇవ్వబడినటువంటి అక్షంతలను వృద్ధి చేసుకొని, మనం ఈలోపే వృద్ధి చేసుకొని, వృద్ధి అంటే మన దగ్గర ఉన్నటువంటి బియ్యము, అలానే ఆవు నెయ్యి, పసుపు కలిపి మనకిచ్చినటువంటి ప్యాకెట్లో ఉన్నటువంటి అక్షంతలను కలిపేసి వాటిని పెంచుకొని ఆ రోజు సాయంత్రం అంటే 22వ తారీఖు సాయంత్రము మన అక్షంతలు మన నెత్తి మీద వేసుకుంటే శుభం జరుగుతుందనేటటువంటిది ఒక విన్నపం. అదేవిధంగా ఈ అక్షంతలను మనము పిల్లల యొక్క పుట్టినరోజులకు కానీ, మన ఇళ్లలో ఉన్నటువంటి పెళ్లి రోజులకు కానీ, లేకపోతే ఏదైనా శుభకార్యాలు జరుగుతున్నా కానీ ఈ అక్షంతల్ని మనం నిత్యము వాడుకోవాల్సిందిగా మనవి. జై శ్రీరామ్.
మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.